జై శ్రీకృష్ణ. 1000 రోజుల తపస్సులో 994వ నామాన్ని మనం చేరుకున్నాం. ఇంతకు ముందు నామం నిశ్రేయస పదప్రాప్తి సాధన అనేది. ఇప్పుడు ఈ నామం నిశ్రేయస పదప్రాప్తి ఫల. నిశ్రేయసము అంటే మోక్షము అని చెప్పుకున్నాం మనం. సో మోక్షము అంటే ఏంటి? అజ్ఞాన నివారణము, జ్ఞాన సాక్షాత్కారం. జ్ఞానం ఎక్కడి నుంచో తేవక్కర్లేదు. ఆత్మ యొక్క సహజ సిద్ధమైన స్వరూపం జ్ఞానమే. అందుకే తర్క సంగ్రహంలో జ్ఞానాధికరణం ఆత్మ అని చెప్తారు. కాబట్టి మోక్షం రావడము అంటే ఎక్కడి నుంచో ఏదో కొత్త జ్ఞానం అక్కర్లేదు, పాడు పాడు చెత్త వెయ్యకుండా ఉంటే చాలన్నమాట. కాబట్టి జ్ఞానమనుత్తమం అని అంటారు. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ. మోక్ష ఫలం అంటే ఏంటంటే బ్రహ్మజ్ఞానం. సో మోక్ష ప్రాప్తియే ఫలముగా కలిగినది, మోక్ష ప్రాప్తి అనే ఫలమునిచ్చునది అని అర్థం అన్నమాట. ఇప్పుడు జ్ఞానము, ఆనందము ఈ రెండు కూడా ఆత్మకి అంత బాహ్య స్వరూపాలు అని వ్యాఖ్యానంలో చెప్తారు భగవద్ రామానుజుల వారు కానీ భగవత్ శంకరపాదుల వారు కానీ ఎవరైనా కూడా అదే. జ్ఞానము సహజ సిద్ధమైనటువంటి స్వరూపం ఆత్మకి. ఇప్పుడు మరి ఎందుకు అది ప్రకాశించడం లేదు అంటే అది రకరకాలుగా అన్నమాట. అంటే ఇట్లా జ్ఞానాన్ని వికసింపజేస్తుంది, ప్రకాశింపజేస్తుంది, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా మనం మరుగున పరుస్తుంటాం అన్నమాట. ఎప్పుడు కూడా ఉన్నదే కానీ తెలీదు, మనకే ఉన్నదని తెలియదు అనమాట. అలాగ మనం కొట్టుకాడుతున్నాం. ఒక చిన్న మంచి ఉదాహరణ చెప్తారు. ఏంటంటే ఇప్పుడు ఒక భార్య పుట్టింటికి డెలివరీ కోసం వెళ్ళిందండి. ఇప్పుడు కాదు, ఒకప్పుడు కాలంలో. ఓకే, ఇప్పుడే ఉందిలే కానీ అన్ని కమ్యూనికేషన్స్ వచ్చాయి. ఒకప్పుడు భార్య అక్కడికి వెళ్ళింది. సో భార్య డెలివరీ అయింది. మంచి చక్కటి మగపిల్లాడు లేదా ఆడపిల్ల మంచిగా చక్కగా ఆరోగ్యంగా పుట్టారు ఎవరో. అయితే ఇక్కడ భర్తకి ఆ సమాచారం అందడంలే ఇంకా. ఓకే, భర్తకి ఆ విషయం చేరలేదు. ఏదో పోస్టల్ డిపార్ట్మెంట్ పనిచేయడం లేదు, లేకపోతే హెవీ వరదలు వచ్చాయో ఏదో అనుకోండి, ఫోన్స్ లేవు ఆ టైంలో లేదా ఆ ప్రాంతానికి, కానీ తెలియలేదు భర్తకి. ఇంకా టెన్షన్ పడుతుంటాడు, అయ్యో నా బిడ్డ ఏమైందో, నా భార్యకి, నా బిడ్డ మంచిగా పుట్టాడా లేదా, డెలివరీ అయ్యాడా లేదా, అమ్మాయి పుట్టిందా అబ్బాయి పుట్టిందా, అసలు ఎలా ఉన్నారు ఇద్దరు ఆరోగ్యంగా, ఎప్పటికవుతుందో ఎప్పటికవుతుందో డెలివరీ అని ఇట్లా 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 బాగా టెన్షన్గా తిరుగుతుంటాడు. అంటే అతను ఆతృత పడుతున్నాడు కదా అని డెలివరీ అవ్వలేదా? అయింది. మరి డెలివరీ అయింది కదా, కానీ ఎందుకు ఆతృత పడుతున్నాడు, ఎప్పుడవుద్దో ఎప్పుడవుద్దో అంటే తెలియక. అంటే ఏదైతే బిడ్డ కలిగితే కలగాల్సిన ఆనందాన్ని ప్రస్తుతం అనుభవించడం లేదు అతను. ఎందుచేత? అజ్ఞానం చేత. అజ్ఞానం అంటే ఏంటి? తెలియకపోవడం అని అనమాట. సో ఇలాగా మన ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానం విషయంలో కూడా ఉన్నదని తెలియక ఈ ప్రాపంచిక సాంసారిక గందరగోళాలన్నింటినీ కూడా మీద కప్పేసుకొని ఇంకా అది లేదు ఇది లేదని బాధపడుతూ ఏడుస్తూ ఉంటామన్నమాట మనం. అది ఫలము ఆ అమ్మయే అని ఎప్పుడైతే అర్థమవుతుందో అప్పుడు అవ్యాజ్యమైన అనంతమైన ఆనంద ప్రాప్తిని మనం పొందుతామన్నమాట. చక్కటి అలాంటి ఉన్నతమైన జ్ఞానం మనందరికీ కలగాలని అమ్మవారిని ప్రార్థిస్తూ నామాన్ని చదువుదాం. ఓం నిశ్రేయసపద ప్రాప్తి ఫలాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ. ఇవాళ జతపరిచేటటువంటి ఆ వీడియో ఏంటంటే, మధ్యప్రదేశ్లో మొన్న ఆ గ్రామం పేరు కూడా టెక్స్ట్లో ఇస్తాను. శ్రీరామనవమికి ఒక ర్యాలీ చేస్తుంటే వాళ్ళు అక్కడ దగ్గరలో ఉండేటటువంటి ఆ ర్యాలీ వెళ్ళేటటువంటి ఆ ప్రాంతంలో ఒక మసీదు ఉందన్నమాట. ఆ మస్జిద్ లోపల అందరూ కూడా దాక్కొని ఇక ర్యాలీ ఎప్పుడైతే వచ్చిందో అందరూ రాళ్ళు రోవడం మొదలుపెట్టారు. అదివరకులాగా లేరు కదా, అసలే ఛత్రపతి శివాజీని సంభాజీ మహారాజుని తలుచుకొని మరీ ప్రవర్తిస్తున్నారు కదా మన వాళ్ళు ఇన్స్పిరేషన్ తోటి. నిజంగా విపరీతమైన మార్పు వచ్చిందండి. ఒక్క సినిమా ఇంత మార్పుని తీసుకొస్తుందా అని ఇప్పుడే అర్థమైనట్లుగా అనిపిస్తుంది నాకు. అప్పుడు అందరూ మన వాళ్ళందరూ కూడా ఒక చోటకి చేరి వాళ్ళు కూడా ఐకమత్యంగా వచ్చి పోలీసుల సహాయంతో లోపల నుంచి బయటికి లాక్కొచ్చి చిత్తగొట్టి, అసలు నీకేం పని, హాయిగా చక్కగా మా బోటికి మేము చేస్తుంటే సేవాయాత్ర, రాముల వారి యాత్ర ఇలాగ ఎందుకు చేస్తున్నామని చెప్పి బాగా దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పచెప్పారనమాట. ఇలాంటి చైతన్యంతో మార్పులు వస్తాయి. ఊరికే గవర్నమెంట్ జీవోలతోటి కాగితాల మీద అయితంతలో ఏవీ కావు. ఇలా ఉండాలి మార్పు అంటే. ఎందుకు వచ్చింది ఇంత మార్పు అంటే, సరిగ్గా ఇది ఇప్పుడు భారతదేశం, సనాతన భారతదేశం సరి అయినటువంటి వారి చేతిలో పాలింపబడుతుందన్నమాట. అందుచేత ఈ మార్పులన్నీ జరుగుతున్నాయి. మనందరం కూడా సహకరిద్దాం, దానికి నిలబడదాం, మన ధర్మాన్ని మనం కాపాడుకుందాం, మన వారసులకి ఉత్తమ సంస్కారాలను అందిద్దాం. జై శ్రీకృష్ణ.
ఇక్కడున్న శివలింగానికి పాలాభిషేకం చేసి ఎలాంటి కోరికైనా కోరుకోండి, ఇట్టే నెరవేరుతుంది. అయితే అక్కడికి వెళ్ళాలంటే ఇలా 800 మీటర్లు గుహలో ప్రయాణం చేయాలి. ఈ శివలింగం దేవతలచే మునులచే పూజింపబడి కొలువు తీరిన శివలింగం. అప్పుడప్పుడు పౌర్ణమి రాత్రుల్లో నాగదేవతలు కూడా వచ్చి ఇక్కడ ఈ శివలింగానికి పాలాభిషేకం చేస్తారట. కృష్ణానది పక్కనే పల్నాడు జిల్లా గురజాల మండలం దైదా మరియు పులిపాడు గ్రామాల మధ్య అయితే ఉంది. దీనినే దైదా అమరలింగేశ్వర స్వామి టెంపుల్ అని అంటారు. 800 మీటర్ల గుహలో ఇలా వెళ్తేనే మన స్వామి దగ్గరికి అయితే రీచ్ అవుతాం. అయితే ఇక్కడ స్వామి దగ్గరికి వెళ్ళటానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరికీ చల్లగా ఉండటానికి ఏసీలు, ఫ్యాన్లు, ఎయిర్ బ్లోయర్స్ అన్ని అయితే ఉంటాయి. ఎటువంటి ఇబ్బంది పడకుండా వెళ్ళి స్వామిని అయితే పాలాభిషేకం చేసి దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడికి ఇంకా ఎందరో సెలబ్రిటీస్ కూడా వచ్చారు. మాజీ సీఎం అయిన చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి ప్రత్యేక పూజలు అయితే చేశారు. 90 సంవత్సరాల కిందట ఇక్కడ పశువులు కాసుకునే కాపరి కొండ్రు రామయ్యకైతే ఈ శివలింగం అయితే కంటపడింది. అంటే ఒక గుహలో కంటపడింది. ఇలా ఆయనకి ఎలా కనిపించింది ఈ గుహ, ఈ శివలింగం అని మీకు మొత్తం వీడియో అయితే మన ఛానల్ పెట్టినా అక్కడికి వెళ్ళి వీడియో చూడండి.